So hello guys, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Telugu health tips. ఇప్పుడు మనం మాట్లాడుకోపోయేది ఏంటంటే మంచినీళ్ళ గురించి. ఈ మంచినీళ్ళు ఏంటంటే మనుషులకైనా జంతువులకైనా సరే ఆహారం కంటే నీరు అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఆహారం తీసుకున్నా తీసుకోకపోయినా మనం ఒక రోజంతా బతకగలం. అదే మంచినీరు తీసుకోకుండా ఒక రోజంతా ఉన్నామంటే డీహైడ్రేషన్ అయిపోతాం. అది మన హెల్త్కి చాలా దిగజారు చేస్తుంది అనమాట. మన హెల్త్ చాలా బాగాలేకుండా అయిపోతుంది. సో అలాంటి వాటర్ ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఈ రోజుల్లో చాలామంది కొంతమంది కూల్ వాటర్ తాగుతారు, కొంతమంది హాట్ వాటర్ తాగుతారు, కొంతమంది నార్మల్ వాటర్ తాగుతారు, కొంతమంది కుండలో వాటర్ తాగుతారు, ఇలాగ రకరకాలుగా కొంతమంది క్యాన్లో వాటర్ తాగుతారు. అసలు నేను కూడా ఎక్కువ కూల్ వాటర్ తాగుతాను, ఫ్రిడ్జ్ వాటర్. సో అసలు ఏ వాటర్ తాగితే మనకి హెల్త్కి మంచిది అనేది ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. సో ఇంక లేట్ ఎందుకు, వీడియో స్టార్ట్ చేసేద్దామా? ఈ వీడియో స్టార్ట్ చేయకముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీకు పూర్తిగా ఫ్రీగానే దొరుకుతుంది. సో ఒక చిన్న లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. అలాగే వీడియో మొత్తం పూర్తిగా చూసిన తర్వాత అయితే నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ రోజుల్లో మనం చూసుకున్నట్లయితే చిన్నవారి దగ్గర నుంచి పెద్దవారి దాకా ప్రతి ఒక్కరూ ఫ్రిడ్జ్లో వాటర్ తాగడానికి బాగా అలవాటు అయిపోయారు. అంటే ప్రతి ఒక్కరు బయట ఎండ ఎక్కువగా వస్తే చాలు ఇంట్లోకి వచ్చి ఎక్కువగా కూల్ వాటర్ అనేది తాగడం అలవాటు చేసుకున్నారు. ఈ ఫ్రిడ్జ్లో వాటర్ తాగడం వలన మన ఆరోగ్యానికి ముప్పు వాటిల్లే ప్రమాదం ఉందని నిపుణులు చెబుతున్నారు. ఆ సమస్యలు ఏంటో ఇప్పుడు మనం ఒకటొకటిగా తెలుసుకుందాం రండి. మొదటిది, ఈ ఫ్రిడ్జ్లోని చల్లటి నీరు తాగడం వల్ల శరీరంలోని వ్యవస్థకు ఇబ్బంది ఏర్పడుతుంది. అది ఎలా అంటే, మన బాడీ ఆల్రెడీ అలసటకి గురైనప్పుడు మాత్రమే మనకి వాటర్ తాగాలని అనిపిస్తుంది. సో అలా వాటర్ తాగాలనుకున్నప్పుడు మనం వెంటనే ఫ్రిడ్జ్లో నీరు తాగుతాం. సో మన బాడీకి కావాల్సింది నార్మల్ వాటర్ లేదా కొంచెం హాట్ వాటర్. మనం కూల్ వాటర్ ఎప్పుడైతే తాగుతామో దాన్ని మన బాడీలో కొంచెం మన బాడీ ఏం చేస్తుందంటే ఆ కూల్ని హీట్గా బ్యాలెన్స్ చేసుకుంటుంది. ఆ చల్లదనాన్ని వేడిని బ్యాలెన్స్ చేయడానికి సమయం పడుతుంది. దీనివల్ల మన శరీరంలోని వ్యర్థ పదార్థాలు అలాగే మలినాలు కూడా వేగంగా బయటికి రావు. రెండవది, మన బాడీకి తక్కువ హైడ్రేషన్ని అందిస్తుంది. అంటే చల్లని నీటిని తాగడం వల్ల శరీరానికి తక్కువ హైడ్రేషన్ మాత్రమే లభిస్తుంది. అలాగే నార్మల్ వాటర్ మనకి అందించేంత హైడ్రేషన్ ఈ కూల్ వాటర్ మనకి అంత హైడ్రేషన్ మనకి అందించదు. సో అందువలన రక్త కణాలపై చెడు ప్రభావం చూపిస్తుంది. మూడవది, ఫ్రిడ్జ్లోని చల్లని నీరు తాగడం వలన కొంతమందికి శ్వాసకోశ సమస్యలు, దాంతోపాటు గొంతు నొప్పి, జలుబు, గొంతు వాపు వంటి సమస్యలు కూడా వస్తాయి.
నాలుగవది, చల్లని నీరు ఎక్కువగా తాగితే గుండె వేగం తగ్గుతుంది. అంతేకాకుండా ఈ గుండె జబ్బు ఉన్నవారు చల్లని నీరు తాగొద్దని నిపుణులు చెప్తున్నారు. ఐదవది, మైగ్రేన్ తలనొప్పి కూడా వస్తుందని నిపుణులు చెప్తున్నారు. అది ఎలా అంటే, మనం తాగే ఈ చల్లటి నీరు నాడీ వ్యవస్థను ఉత్తేజితం చేయడం వల్ల ఇలా జరుగుతుంది. అంతేకాకుండా దీనివల్ల మీరు రోజంతా అసౌకర్యంగా ఉండే ప్రమాదం కూడా ఉంది. ఆరవది, కండరాల సమస్యలు. అది ఎలా వస్తాయంటే, వ్యాయామం తర్వాత చల్లటి నీరు తాగితే కండరాల సమస్యలు వస్తాయి. అది రికవరీ అవ్వడానికి సమయం పడుతుంది. అంతేకాకుండా కండరాల డ్యామేజ్ ఎక్కువగా ఉంటుంది. జలుబు, తుమ్ములు. చల్లటి నీరు వల్ల కొందరిలో మ్యూకస్ అధికంగా అయ్యి జలుబులు, తుమ్ములు సమస్యలు వెంటనే బయటపడుతుంది. అంతేకాకుండా ఈ చల్లటి నీరు వల్ల మనకి శ్వాసకోశ అలాగే గొంతు నొప్పి ఎక్కువగా వస్తుంది. గొంతు వాపు కూడా వస్తుంది. ఇది ఎక్కువైతే జ్వరం బారిన పడే అవకాశం కూడా ఉంటుంది. తొమ్మిదవది, రక్త ప్రసరణ. ఈ చల్లటి నీరు వల్ల జీర్ణ వ్యవస్థ దెబ్బతింటాయి. అది ఎలా అంటే, ఈ రక్త ప్రసరణ నెమ్మదిస్తుంది. మనం ఈ చల్లటి నీరు తాగడం వలన రక్త ప్రసరణ అనేది కాస్త నెమ్మదిగా అవుతుంది. దీనివల్ల పోషకాలు గ్రహించడానికి చాలా ఇబ్బంది పడతాయి. అంతేకాకుండా ఆయుర్వేద ప్రకారం చల్లని నీరు, డ్రింక్స్ జీర్ణక్రియని బలహీనపరుస్తాయి. ఇది జీర్ణ సమస్యల్ని తీసుకొస్తాయి. వీటితో పాటు రక్తనాళాలను ఇరుగ్గా మారుస్తాయి. చివరిగా నిపుణులు ఏం చెప్తున్నారు అంటే, ఇవన్నీ కాకుండా జీర్ణ సమస్యలు కూడా ఎక్కువ అవుతాయి కాబట్టి ఈ నీటికి దూరంగా ఉండడమే మంచిదని చెప్తున్నారు నిపుణులు. ఇప్పుడు మనందరి ముందు ఉన్న పెద్ద సమస్య ఏంటంటే, మనందరికీ హెల్త్ బాగుండాలి, అలాగే అందరికీ చల్లటి నీరు కావాలి. సో మనం అందరం మన పూర్వీకుల పద్ధతిని పాటించడమే చాలా మంచిది. అది ఏంటంటే, కుండలో, మట్టి కుండలో నీరు పోసుకొని దాని ద్వారా మనం తాగడం. ఎందుకంటున్నానంటే ఆ మట్టి కుండల వల్ల లాభాలు ఏంటో నేను ఇప్పుడు మీకు చెప్తాను. ఇప్పుడు మనం మట్టి కుండలో నీరు తాగితే ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మన భారతీయ సాంప్రదాయ పద్ధతిలో మట్టి కుండలో నిల్వ ఉంచిన నీటిని తాగడం కూడా ఒకటి. ఇది సింధు నాగరికత నుంచి ఇదే పద్ధతిని పాటిస్తున్నాం.
అయితే ఈ మధ్య కాలంలో ఇతర దేశాల వారు కూడా ఇదే పద్ధతిని పాటిస్తున్నారు. ఎందుకంటే కుండలో నీరు తాగడం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఒకటి, కుండల తయారీకి ఉపయోగించే మట్టి నీటిని సహజంగా ఫిల్టర్ చేస్తుంది. ఇందులో పోరస్ లక్షణాలు ఉండటం వల్ల మలినాలు తొలగించి తాగేందుకు అనుకూలంగా మార్చుతాయి. రెండవది, కుండల తయారీ మట్టిలో ఆల్కలీన్ లక్షణాలు ఉంటాయి. ఇవి నీటిలో పీహెచ్ స్థాయిని సమతుల్యం చేస్తాయి. అంతేకాకుండా ఈ ఆల్కలీన్ నీరు ఆరోగ్యానికి ఎంతో మంచిది. మూడవది, మన శరీరంలోని జీర్ణక్రియ వ్యవస్థను మెరుగుపరుస్తుంది. అంతేకాకుండా చర్మాన్ని తేమగా ఉంచుతుంది. మన పొట్టలో యాసిడ్ తగ్గేలా చేస్తుంది. నాలుగవది, ఈ మట్టి కుండలో కాల్షియం, ఐరన్, మెగ్నీషియం వంటి ఖనిజాలు పుష్కలంగా ఉంటాయి. ఇవి నీటిలోకి వెళ్ళి అదనపు పోషక ప్రయోజనాలను మనకి అందిస్తుంది. ఐదవది, మట్టి కుండలో పోసిన నీరు వేడి వాతావరణంలో కూడా చల్లగా తాజాగా ఉంటుంది. ఈ నీటిని తాగితే వడదెబ్బ తగిలే అవకాశం అసలు లేదు. ఆరవది, ఈ మట్టి కుండలకు చిన్న చిన్న కన్నాలు ఉంటాయి. ఈ కన్నాల నుండి గాలి లోపలికి వెళ్తుంది. తద్వారా లోపల నీరు చల్లగా ఉంటుంది. కాబట్టి మనకి ఎలాంటి హాని లేని చల్లటి నీరు మనకి లభిస్తుంది. చూశారు కదా, ఈ మట్టి కుండలో నీరు నిల్వ ఉంచుకొని తాగడం వల్ల మనకి కలిగే ఆరోగ్య ప్రయోజనాలు. మరి మీరు ఈ రోజు నుంచి ఏ నీరు తాగుతారో మీరే నిర్ణయించుకోండి. ఫ్రిడ్జ్లో ఉన్న నీరు తాగితే మనకి లేనిపోని అనారోగ్యాలన్నీ వస్తాయి. అదే నీరు చల్లదనం కావాలి అనుకుంటే మనం మట్టి కుండ నీరు కూడా తాగొచ్చు. సో అంతే గాయ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ వీడియో ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. ఓకే, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.